సుంకాలు అమల్లోకి వచ్చేసాయి. సో 50% సుంకాలు అంటే ఇందులో 25 రెసిప్రోకల్ టారిఫ్స్ అయితే, అంటే మనం అమెరికా నుంచి దిగుమతి అయ్యే వస్తువుల మీద పన్ను వేస్తాం కాబట్టి 25% భారత్ నుంచి అమెరికాకి ఎగుమతి అయ్యే వాటి మీద, అంటే అక్కడ దిగుమతి అయ్యే వాటి మీద పన్ను ఉంటుంది. కానీ యావరేజ్గా మనం అమెరికా గూడ్స్ మీద విధించే పన్ను 16% ఉంది, సుమారుగా 16-17% మధ్యలో ఉంది. దానికి రెసిప్రోకల్గా 25% పన్నులు ఇటు భారత్ నుంచి అమెరికాకి ఎక్స్పోర్ట్ అయ్యే వాటి మీద ఉంటే, రష్యాతో మనం చమురు కొనుగోలు చేస్తున్నాం కాబట్టి, అంటే అక్కడి నుంచి మనం ఇంధనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి, దానివల్ల రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి భారత్ ఆజ్యం పోస్తోందనే ఒక నెపంతో ఇంకో 20% ఎక్స్ట్రా పన్నులు మన మీద వేశారు. దానికి కొంత టైం ఇచ్చారు, మనం ఏం రెస్పాండ్ కాలేదు. 27 నుంచి ఆ 20% కలిపితే 50% పన్నులు వడ్డిస్తున్నారు అమెరికా. సో ప్రధానంగా ఏంటంటే ఈ gems and jewellery, textile, leather, footwear, ఈ ఫిషరీస్, రొయ్యలు ఎగుమతి ఎక్కువగా జరుగుతుంది. ఇలా వీటి మీద కొంత ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే దీంట్లో ఎక్కువగా డైలీ లేబర్ కార్మికులు ఎక్కువగా పనిచేస్తారు. ఇప్పటికే ఏంటంటే సూరత్, గుజరాత్లో సూరత్, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో నోయిడా, ఈ టెక్స్టైల్కి సంబంధించి ప్రొడక్షన్ ఆల్రెడీ నిలిపేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే వాళ్ళకి పని ఉండదు, ఏ రోజుకి ఆ రోజు వాళ్ళకి కొంతమందికి వేతనాలు ఉంటాయి, కొంతమందికి డైలీ వేజెస్ ఉంటాయి. సో that వాళ్ళకి కొంత ఇబ్బంది తప్పేటట్టు కనిపించట్లేదు. అలాగే లెదర్, ఫుట్వేర్ రంగాలు వీటికి సంబంధించి, జెమ్స్ అండ్ జ్యువెలరీ వీటికి సంబంధించి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఆ నెంబర్స్ నేను చెప్తాను. అయితే దీంట్లో ఫార్మా కూడా ఎక్కువ ఎగుమతులే ఉన్నాయి మన దగ్గర నుంచి. దానికి మినహాయింపునిచ్చింది, ఎందుకంటే వాళ్ళు అక్కడ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి, మళ్ళీ అక్కడ వ్యతిరేకత రాకూడదు కాబట్టి. సో ఇక్కడ నిజంగానే రష్యాతో మనం ట్రేడ్ చేయడం, ఆయిల్ ట్రేడ్ చేయడమే ప్రధాన కారణమైతే, మనకన్నా ఎక్కువగా ట్రేడ్ చేస్తున్న చైనా కానీ యూరోపియన్ యూనియన్ కంట్రీస్ కానీ ఇంత ట్యాక్సెస్ లేవు. మ్యాక్సిమం చైనా మీద 30% ట్యాక్స్ మాత్రమే ఉంది, యూరోపియన్ స్టేట్స్ మీద ఇంకా తక్కువే ఉన్నాయి. సో అది కరెక్ట్ రీజన్ కాదు. ఇప్పుడు తాజాగా కొద్ది గంటల క్రితం ఈయన ఏమంటారు, adviser, White House adviser Peter Navarro, ఆయన ఏంటంటే మోదీ యుద్ధంగా అభివర్ణిస్తున్నారు. ఏది, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని. అది మనం చెప్తే మొదలైంది కాదు, మోదీ గారు చెప్తే ఆగిపోయేది కాదు. కానీ మోదీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, అంత గొప్ప పరిణతి గల నాయకుడు, 25% కనుక ఒకవేళ రష్యాతో వాళ్ళు ట్రేడ్ ఆపేస్తే ఆయిల్ ట్రేడ్ ఇమీడియట్గా నెక్స్ట్ డే నుంచి మేము కూడా సుంకాలు తగ్గించేస్తాం అనేది. ఇక్కడ ఎవరి పరిణతిని ఎవరు ప్రశ్నించుకోవాలి? పరిణతి గురించి ట్రంప్ కానీ లేకపోతే ఆయన మనుషులు కానీ మాట్లాడితే హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే తాజాగా నిన్నటికి నిన్న ఒక సందర్భంలో ట్రంప్ అంటారు, నేను ట్రేడ్ చేయనని చెప్పాను, బెదిరించాను ఇద్దరిని, దిమ్మ తిరిగే తల తిరిగే సుంకాలు విధిస్తానని చెప్పేటప్పటికి 5 గంటల్లో వారు ఆగిపోయిందని నిన్న అన్నారు. పీటీఐ కథనం ప్రకారం ఇప్పటికి 30 సార్లు ఆ విషయాన్ని ప్రస్తావించారు ట్రంప్. మరి ఎవరు ఇక్కడ పరిణతి చూపిస్తున్నారు, ఎవరు పరిణతి చూపించట్లేదు? ఒక ప్రముఖ జర్మన్ మీడియా పత్రిక కథనం ప్రకారం గత ఫ్యూ వీక్స్లో, అంటే 2-3 వారాల్లో 4 సార్లు ట్రంప్ మోదీతో మాట్లాడడానికి ప్రయత్నం చేశారట. కాల్స్ చేస్తే మోదీ దానికి స్పందించలేదు అని.
అంటే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే, ఏది పడితే అది మాట్లాడితే మేము దానికి బాధ్యులం కాదు, లేదా అసలు మేము మిమ్మల్ని పట్టించుకోము అని చెప్పదలుచుకున్నారా మోడీ? అంటే ఒక స్ట్రాంగ్ బీఫిటింగ్ రిప్లై, ఈ మేము మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం అని చెప్పడం ద్వారా ఒకవేళ బహుశా ఆ సంకేతాలు పంపిస్తున్నారా, అదొక పాయింట్. సో మొత్తం ఏంటంటే ఏడాదికి సుమారుగా 7,20,000 కోట్లు, అది $92 బిలియన్ వస్తువులు మనం ఇక్కడి నుంచి అమెరికాకి పంపిస్తాం. సో ఇప్పుడు దాని మీద 50% పన్నులు, అంటే అందులో ఫార్మా, కొన్ని ఎలక్ట్రానిక్స్, సెమీ కండక్టర్స్, చిప్స్ ఇవేవో కొన్ని మినహాయింపులు ఉన్నాయి. మిగతావి నేను ఇందాక చెప్పినట్టుగా ఏదైతే ఈ డైలీ కార్మికులు ఎక్కువగా పనిచేసే రంగాలు ఉంటాయో వాటి మీద అయితే ఇంపాక్ట్ పడుతుంది. మరి దానికి మార్గం ఏంటి? ఒకటి, దీనికి సంబంధించి ఒక శాశ్వతమైన మార్గం చూసుకోవాలా. ఇవాళ ట్రంప్ బెదిరిస్తాడు, రేపు ఇంకొకళ్ళు బెదిరిస్తారు, ఇంకొకళ్ళు బెదిరించవచ్చు. మొత్తం దాదాపు ఎక్స్పోర్ట్స్ వల్ల మనకి వచ్చే ఇబ్బంది, ఒకవేళ ఈ ట్రేడ్ ఇలాగే టారిఫ్స్ కొనసాగితే, ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే చాలామంది వ్యాపారవేత్తలు అనేక జాతీయ అంతర్జాతీయ మీడియాలతో మాట్లాడినప్పుడు అసలు భారత్ ప్రతి ఏడాది మనం పంపించే దాని మీద 10 నుంచి 15% అదనపు సుంకం వేస్తేనే తట్టుకోవడం ఇబ్బంది, అలాంటిది అసలు 50% అంటే ఇంపాసిబుల్ అని వాళ్ళు చెప్పేది. సో ఇవాళ మన కరెంట్ జీడిపిలో సుమారు 2.5% అంటే 2.2 నుంచి 2.5% జీడిపిలో అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసే వాటి తాలూకా ప్రభావం ఉంటుంది. సో ఇప్పుడు అది దాదాపు 1% తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అంటే జీడిపి మీద 1% సుమారుగా ఎఫెక్ట్ పడితే అది ప్రత్యక్షంగా ఏ ఏ రంగాల మీద ఎంతెంత ఎఫెక్ట్ పడుతుంది అనేది ఒకటి. అలాగే ఇప్పటికే మార్కెట్లు కొంత ఒడిదుడుకులకు లోనవ్వడము తాత్కాలికమే కావచ్చు, కానీ దీనికి ఒక శాశ్వత పరిష్కారం ఏంటి? ఇప్పుడు రష్యాతో ట్రేడ్లో తగ్గే ఆలోచన నాకేం కనిపించట్లేదు. బహుశా ఇంకా వేరే వేరే రంగాల్లో కూడా ట్రేడ్ పెరుగుతోంది రష్యాతో. మరోవైపు చైనా పర్యటనకి ప్రధానమంత్రి వెళుతున్నారు ఈ నెలాఖరికి. సో ఈ టారిఫ్ టెన్షన్ నేపథ్యంలో చైనాతో ఈ ట్రిప్ మరింత స్పెషల్గా ఏమన్నా మారనుందా? కానీ ఇక ట్రంప్ శైలి చూస్తే ఒకవైపు ఆయన రష్యాతోనూ మంచి సంబంధాలే నేర్పే ప్రయత్నం చేస్తున్నాడు, చైనాతోనూ అలాంటి సంబంధాలు మెరుగుపరుచుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. దో చైనాకి ఆధిపత్య పోరులో వార్నింగ్ ఇచ్చిన, చైనాకి ఆయన డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు, మనం ఆధిపత్యం విషయంలో మీరు మాతో పోటీ పడితే మీకు ఇబ్బంది పడక తప్పదు, నేను నా ఫైనల్ కార్డ్స్ వాడాల్సి వస్తుంది అని చెప్పి. It's direct warning అది. కానీ సంబంధాల విషయంలో ఎలా ఉంటుంది? ఈ టారిఫ్ టెన్షన్లో కొంత మనం ఇటు చైనాకి రష్యాకి ఎప్పుడూ దగ్గరగానే ఉన్నాం, చైనాకు కొంత దగ్గరయ్యే ప్రయత్నం ఏమైనా చేస్తున్నామా? సో ఓవరాల్గా ఈ జియో పొలిటికల్ చేంజెస్ ఏ రకంగా ఉండబోతున్నాయి అనేది మాట్లాడదాం. అలాగే ఈ మధ్య ప్రధానమంత్రి అనేక సందర్భాల్లో స్వదేశీ దాని గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. అంటే మేక్ ఇన్ ఇండియా ఎప్పటి నుంచో ఉంది, కానీ మన మీద మనమే ఆధారపడ్డము, దానికి తగ్గట్టుగా మార్కెట్లను పెంచుకోవడము, అలాగే ఇతర ప్రత్యామ్నాయ మార్కెట్ల వైపు చూడడం, అంటే యూఏఈ కావచ్చు, యూరోప్ కావచ్చు, మిగతా వైపు చూడడం. ఇప్పటికీ మనం అంటే మెజారిటీ అమెరికాకి పంపిస్తున్నా తర్వాత యూఏఈ ఉంది, తర్వాత యూరోప్ ఉంది, మిగతా దేశాలు ఉన్నాయి ఎగుమతులు మనం చేసేవి. కానీ ఈ ఓవర్ యాక్షన్ అమెరికా ఇలాగే చేస్తే మన ముందున్న ప్రత్యామ్నాయ మార్గాలేంటి? ఓవరాల్గా ఈ టారిఫ్ టెన్షన్ ముగుస్తుందా లేకపోతే మరింత పెరుగుతుందా? ట్రంప్ దూకుడికి మోదీ తన